అస్సలాము అలైకుం. munkareen హదీసులు ఖురాన్ సంపూర్ణమైనది, ప్రతి విషయం ఇందులో వివరించబడినది, అందువలన హదీసులు అవసరం లేదు అనే వాదన చేస్తారు. తమ వాదనను సమర్థించుకోవటానికి కొన్ని ఆయత్లను చూపిస్తారు. ఆ ఆయత్లు ఏమిటి, వీరి వాదనలో ఎంతవరకు నిజముందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము ఇన్షా అల్లాహ్. ఈ విషయంలోకి వెళ్లే ముందు మీకు ఒక ఉదాహరణ చెబుతాను. దీనికోసం మనం షేక్స్పియర్ దగ్గరికి వెళదాము. షేక్ స్పియర్ కాదు, షేక్స్పియర్. Bad joke. Shakespeare రచనలను ప్రపంచమంతా బోధిస్తారు. కేవలం స్కూల్స్లోనే కాదు, పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, యూనివర్సిటీల్లో కూడా బోధిస్తారు. మీరు చూస్తున్న ఈ వీడియోలు ప్రపంచంలోని వివిధ యూనివర్సిటీస్లో షేక్స్పియర్ రచనలను తమ విద్యార్థులకు బోధిస్తున్నవి. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఇలా బోధించటం వలన షేక్స్పియర్ రచనలు, నాటికలు అసంపూర్ణం అయిపోతాయా? దీనికి సమాధానం మనందరికీ తెలుసు. ఇక munkareen హదీసుల వద్దకు వస్తే, వాళ్ళు తమ మూర్ఖపు వాదనను సమర్థించుకోవటానికి సూరతుల్ అన్ఆమ్ 38, 114 ఆయత్లు, సూర యూసుఫ్ 111, సూరతున్ నహ్ల్ 89 ఆయత్లను చూపిస్తారు. ఈ ఆయత్లను ఒక్కొక్కటిగా చూద్దాం రండి. ముందుగా సూరతుల్ అన్ఆమ్లోని 38వ ఆయత్. భూమిలో సంచరించే ఎన్ని రకాల జంతువులైనా, తమ రెండు రెక్కల సహాయంతో ఎగిరే పక్షులైనా అన్నీ మీలాంటి సమూహాలే. మేము గ్రంథంలో నమోదు చేయకుండా దేనినీ వదిలిపెట్టలేదు. ఆ పైన అందరూ తమ ప్రభువు వైపుకు సమీకరింపబడేవాళ్లే. ఇక్కడ మేము గ్రంథంలో నమోదు చేయకుండా దేనినీ వదిలిపెట్టలేదు అనే భాగాన్ని munkareen హదీసులు తమ వాదనలో తప్పుగా ఉపయోగిస్తారు. ఈ ఆయత్లో అల్లా ముందుగా పక్షులు, జంతువులు మనలాంటి అంటే మనుషుల వంటి సమూహాలేనని తెలియజేశాడు. ఈ జంతువులు, పక్షులు కూడా మానవుల్లాగే ప్రళయ దినాన ఆ సృష్టికర్తైన అల్లా వైపుకు మరలింపబడతాయని కూడా తెలియజేశాడు. గ్రంథంలో ప్రతిదీ నమోదు చేశాను, దేనిని వదిలిపెట్టలేదు అని అల్లా మనకు ఈ ఆయత్లో తెలియజేస్తున్నాడు. జంతువుల, పక్షుల గురించి చెబుతూ ప్రతిదాన్ని గ్రంథంలో నమోదు చేశానని చెబుతున్నాడు. ఇక్కడ గ్రంథం అంటే ఏమిటి? అది ఖురానేనా? ఖురాన్లో ప్రతి జంతు పక్షుల సమూహాల గురించి నమోదు చేయబడి ఉందా అంటే లేదు.
దీని నుంచి మనకు తెలిసిందేమిటంటే ఇక్కడ అల్ కితాబ్ గ్రంథం అంటే ఖురాన్ కాదు. ఇక్కడ చెప్పిన గ్రంథం అల్లా దగ్గర ఉన్న గ్రంథం లాహుల్ మహఫూజ్. ఇదే విషయం మనకు ఇంకొక ఆయత్ నుంచి కూడా తెలుస్తుంది. భూమిలో సంచరించే ప్రాణులన్నిటికీ ఆహారాన్ని సమకూర్చే బాధ్యత అల్లాహదే. అవి నివాసముండే మరియు అప్పగింపబడే స్థానాలు కూడా ఆయనకు తెలుసు. అవన్నీ ఒక స్పష్టమైన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. సూరత్ హూద్ 6వ ఆయత్. ఇందులో భూమిలో సంచరించే ప్రాణుల నివాస స్థలాలు మరియు ప్రళయ దినాన అవి అప్పగింపబడే స్థానాలు కూడా ఆయనకు తెలుసు, అంటే అల్లాకు తెలుసు. అవన్నీ ఒక స్పష్టమైన గ్రంథంలో రాయబడి ఉన్నాయి అంటున్నాడు. ఇక్కడ కూడా స్పష్టమైన గ్రంథం అంటే ఖురాన్ కాదు. ఎందుకంటే ఖురాన్లో భూమిలో సంచరించే ప్రాణులన్నిటి యొక్క నివాస స్థలాలు రాయబడి లేవు. అవన్నీ అల్లా దగ్గర ఉన్న గ్రంథము, అందులో ప్రతిదీ రాయబడి ఉంది. కాబట్టి మున్కరీన్ హదీసులు ఉపయోగించే ఈ ఆయత్ ఖురాన్ గురించి కాదు, అల్లా దగ్గర ఉన్న గ్రంథం గురించి. ఇక సూర యూసుఫ్ 111వ ఆయత్కు వస్తే అందులో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నిశ్చయంగా వారి గాథల్లో విఘ్నత గలవారికి గుణపాఠం ఉంది. ఇది కల్పిత గాథ కాదు. ఇంతకు ముందు వచ్చిన గ్రంథాలలో మిగిలి ఉన్న సత్యాన్ని ధృవీకరిస్తుంది మరియు ప్రతి విషయాన్ని వివరిస్తుంది. విశ్వసించే వారికి ఇది మార్గదర్శిని మరియు కారుణ్యం కూడాను. ఇది సూర యూసుఫ్లో చివరి ఆయత్. ఈ సూరలో యూసుఫ్ అలైహిస్సలాం యొక్క జీవిత గాథను చాలా వివరంగా చెప్పడం జరిగింది. దాని తర్వాత చివర్లో ఈ ఆయత్ వచ్చింది. ఈ ఆయత్లో ఖురాన్ అని ఎక్కడా లేదు. కాబట్టి ఈ ఆయత్ కేవలం ఖురాన్కే అని పరిమితం చేయలేము. ఈ ఆయత్ ఇప్పటి వరకు ఈ సూరాలో చెప్పబడిన యూసుఫ్ అలైహిస్సలాం గాథకు వర్తిస్తుంది. అంటే ఇప్పటి వరకు సవివరంగా చెప్పబడిన గాథ యూసుఫ్ అలైహిస్సలాం యొక్క జీవిత చరిత్ర ఇంతకు ముందు వచ్చిన గ్రంథాలలో ఆయన గురించి ఉన్న విషయాలను ధృవీకరిస్తుంది. ఆయన జీవితానికి సంబంధించిన ప్రతి ముఖ్యమైన ఘటనను ఇది వివరిస్తుంది. మరియు ఈ గాథలో విశ్వాసులకు మార్గదర్శకం ఉంది. ఇంకా ఇది విశ్వాసులకు కారుణ్యం. అంటే కష్టాలలో ఒక విశ్వాసి ఎలా నడుచుకోవాలి, ఈ ప్రాపంచిక మోహాలకు పాపాలకు దూరంగా ఉండాలి, తన జ్ఞానాన్ని తెలివితేటలను ఉపయోగించి ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, దైవ సందేశాన్ని అందరికీ ఎలా అందజేయాలి, ఇంకా చాలా విషయాలు ఈ యూసుఫ్ అలైహిస్సలాం యొక్క జీవితం నుంచి మనకు తెలుస్తాయి. అన్నిటికీ మించి అల్లా పైన అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మన మానవ ప్రయత్నం చేస్తూ ప్రతి కష్టంలోనూ ఆ సృష్టికర్తనే ప్రార్థించాలి, ఆయనపైనే భారాన్ని మోపాలి అనేది కూడా మనకు ఈ గాథ నుంచి తెలుస్తుంది. కాబట్టి ఈ ఆయత్ ముందుగా యూసుఫ్ అలైహిస్సలాం యొక్క గాథకు వర్తిస్తుంది. కానీ దీని అర్థాన్ని బట్టి చాలామంది ఆలింలు ఇది ఖురాన్కు కూడా వర్తిస్తుంది అని చెప్పారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ చెప్పిన ప్రతి విషయాన్ని వివరిస్తుంది అంటే ఖురాన్లో ప్రతి విషయానికి వివరణ ఉందా? ప్రతి విషయం అంటే ఏమిటి? ఇక్కడ ప్రతి విషయం తఫ్సీల కుల్లి షై అంటే ప్రతి ఒక్క విషయం కాదని, కేవలం పరలోక సాఫల్యతకు అవసరమైన విషయాలు మాత్రమే ఉంటాయని, వేరే విషయాలు అంటే జ్వరం వస్తే ఏ మాత్ర వేసుకోవాలి, ఇడ్లీలోకి సాంబారు ఎలా చేసుకోవాలి, ఇలాంటివి ఖురాన్లో ఉండవని మున్కరీన హదీసులే చెబుతారు. మరి మున్కరీన హదీసులు అన్నీ అంటే అన్నీ కాదు, కేవలం కొన్ని మాత్రమే అన్నప్పుడు అసంపూర్ణం కాని ఖురాను ముస్లింలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతిని ఆచరించాలి అనంగానే అసంపూర్ణం ఎలా అయిపోతుంది? ఇక ఇటువంటిదే ఇంకొక ఆయత్. ఆ రోజు మేము ప్రతి సమాజం నుండి వారిపై ఒక సాక్షిని నిలబెడతాము, మరియు ఓ ప్రవక్త, నిన్ను వారందరిపై సాక్షిగా తీసుకువస్తాము. మేము నీపై ఈ గ్రంథాన్ని అవతరింపజేశాము. ఇందులో ప్రతి విషయం విశదీకరించబడింది. విధేయత చూపే వారికి అంటే ముస్లింలకు ఇది మార్గదర్శకం, కారుణ్యం మరియు శుభవార్త. అన్-నహ్ల్ 89. ఈ ఆయత్లో మున్కరీన హదీసులు ఉపయోగించే భాగం అందులో ప్రతి విషయం విశదీకరించబడింది, తిబ్యానల్లి కుల్లి షై. ఇక్కడ కూడా ప్రతి విషయం అంటే ప్రతిదీనా? కాదు అని మున్కరీన హదీసులే చెబుతారు. మరి అల్లా కుల్లి షై అంటే ప్రతి విషయం అని అల్లా అంటున్నాడు, కానీ మున్కరీన హదీసులు ప్రతిదీ కాదు అంటారు. ఇది ఖురాన్ తిరస్కారం కాదా? అప్పుడు ఖురాన్ అసంపూర్ణమైనట్టు కాదా? ఇక మున్కరీన హదీసులు ఎక్కువగా ఉపయోగించే ఆయత్ సూరతుల్ అన్ఆమ్లోని 114వ ఆయత్. ఇందులో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు: ఏమిటి, నేను అల్లాను కాకుండా ఇంకొక న్యాయ నిర్ణేతను వెతకాలా? యథార్థానికి ఆయన ఒక సంపూర్ణ గ్రంథాన్ని మీ వద్దకు పంపి ఉన్నాడు. అందులోని విషయాలు స్పష్టంగా విపులీకరించబడ్డాయి. నిశ్చయంగా ఇది నీ ప్రభు తరఫు నుండి సత్యసమేతంగా అవతరింపజేయబడిందని పూర్వం గ్రంథమొసగబడిన ప్రజలకు బాగా తెలుసు. కావున నువ్వు సందేహించే వారిలో చేరకు.
ఈ ఆయత్లో ముఫస్సల్ అనే పదం విశదీకరించబడిన లేక స్పష్టమైన అనే అర్థంలో వచ్చింది. ఈ ఆయత్ గురించి చెప్పుకునే ముందు ఈ munkareen హదీసులకు ఒక ప్రశ్న. ఖురాన్ ముఫస్సల్ ఎప్పుడు అయ్యింది? అంటే ప్రతి విషయం ఖురాన్లో సంపూర్ణంగా స్పష్టంగా ఎప్పుడు విశదీకరించబడింది? ఇప్పుడు చెప్పుకున్న ఆయత్ల అవతరణతో ఖురాన్ ముఫస్సల్ అయ్యిందా, లేక 23 సంవత్సరాల తర్వాత ఖురాన్ అవతరణ మొత్తం పూర్తయిన తర్వాత ఖురాన్ ముఫస్సల్ అయ్యిందా? దీనికి వీళ్ళు సమాధానం చెప్పాలి. ఇక ముఫస్సల్ స్పష్టంగా వివరించబడినది అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒక విషయం స్పష్టంగా ఉంటే అది ప్రపంచంలో అందరికీ ఒకే విధంగా అర్థమైద్దా? ఉదాహరణకి దేవుడు ఒక్కడే, కేవలం ఆ సృష్టికర్తనే ఆరాధించాలి అనే విషయం ఓ 10 సంవత్సరాల పిల్లవాడికి కూడా అర్థమవుతుంది. కానీ అదే ఖురాన్లో ఉన్న పెళ్లి విడాకుల నియమాలు, ఆస్తి వారసత్వ నియమాలు ఆ పిల్లవాడికి అర్థమవుతాయా? అలాంటప్పుడు ఖురాన్ స్పష్టంగా లేనట్ట? ముఫస్సల్ కాదా? ఒక చిన్న పిల్లవాడికి అర్థం కానంత మాత్రం అది అస్పష్టమైపోదు. అలాగే స్పష్టమైన ప్రతి విషయం ప్రతి ఒక్కరికి ఒకేలాగా అర్థమైపోవాలన్న నియమము లేదు. అలాగే మనం ముందు చెప్పుకున్నట్టు ఒక గ్రంథాన్ని వివరించినంత మాత్రాన అది అసంపూర్ణం కానీ అస్పష్టం కానీ అయిపోదు. ఎలాగైతే ఒక సబ్జెక్ట్ని ఒక ఉపాధ్యాయుడు వివరించి బోధించినంత మాత్రాన ఆ పాఠ్యపుస్తకం, ఆ సబ్జెక్ట్ టెక్స్ట్ బుక్ అసంపూర్ణం అయిపోదో, అలాగే ఖురాన్నైనా ఒకరు వివరించి బోధించినంత మాత్రాన ఖురాన్ అస్పష్టం కానీ అసంపూర్ణం కానీ అయినట్టు కాదు. ఇక ఒక గ్రంథం ముఫస్సల్ అవ్వాలంటే ప్రతి ఒక్క విషయం అందులో ఉండవలసిన అవసరం లేదు. కానీ ఆ గ్రంథాన్ని అర్థం చేసుకోవటానికి, దానిపై ఆచరించటానికి ఏమేమి అవసరమో, అవి ఎక్కడ లభిస్తాయో ఆ గ్రంథం తెలియజేస్తే సరిపోతుంది. దానినే మామూలు గ్రంథాల విషయంలో రిఫరెన్సెస్ అంటారు, అంటే ఉల్లేఖించటం. పెద్ద పెద్ద గ్రంథ రచయితలందరూ కూడా దీనిని పాటిస్తారు. తమ గ్రంథాల్లో ఒక విషయ ప్రస్తావన వచ్చినప్పుడు ఆ విషయం గురించి పూర్తి వివరాలు ఏ పుస్తకంలో లభిస్తాయో తెలియజేస్తారు. ఇది ఉల్లేఖనం లేదా రిఫరెన్సింగ్. ఖురాన్లో కూడా అల్లా మనకు అవసరమైన విషయాల వివరాలు ఎక్కడ దొరుకుతాయో తెలియజేశాడు. ఉదాహరణకు సూర యూనుస్ 6వ ఆయత్, నిశ్చయంగా రేయింబవళ్ల నిరంతర మార్పులలోనూ మరియు భూమాకాశాలలో అల్లా సృష్టించిన ప్రతి దానిలోనూ దైవభీతి గల ప్రజలకు సూచనలు ఉన్నాయి.
ఇంకొక ఆయత్ ఏమిటి? తమపై ఉన్న ఆకాశాన్ని వారు చూడలేదా? ఏ విధంగా మేము దాన్ని నిర్మించి ముస్తాబు చేశామో, మరి అందులో ఎలాంటి పగుళ్ళు లేవు. ఇంకా మేము భూమిని పరచి అందులో పర్వతాలను చేశాము. ఇంకా అందులో అందాలు చిందే అన్ని రకాల వస్తువులను ఉత్పత్తి చేశాము. అల్లా వైపునకు మరలే ప్రతి దాసునికి సూచనగా మరియు బోధనగా. సూరా కాఫ్ 6 నుంచి 8 ఆయత్లు. ఈ ఆయత్లలో అల్లా మనకు తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, భూమాకాశాల సృష్టిలోను వాటి మధ్య ఉన్న వివిధ రకాల వస్తువులలోనూ దేవుని వైపుకు మరలే భక్తుల కోసం కనువిప్పు మరియు బోధన ఉంది. అల్లా ఇక్కడ తప్సర మరియు జిక్ర అన్నాడు. వేటిని? భూమిని, ఆకాశాన్ని, వాటిలో సృష్టించిన వస్తువులను. బోధనలు బసాయిర్ మరియు జిక్ర్ ఇవి ఖురాన్లోనూ ఉన్నాయి. మరి ఎవరైనా ఈ సృష్టిని చూసి అందులో ఉన్న సూచనలను, బోధనలను గ్రహించి సృష్టికర్త అయిన అల్లా వైపుకు మరలి తనలో దైవభీతిని పెంచుకుంటే ఆ వ్యక్తి ఖురాన్ను తిరస్కరించినట్ట? ఖురాన్ అసంపూర్ణమైనట్ట? కాదు. కానీ ఈ మూర్ఖపు మున్కరీని హదీసుల వాదన ప్రకారం ఖురాన్ అస్పష్టం, అసంపూర్ణం అయిపోయింది. నౌజుబిల్లా. అల్లాయే వీళ్ళను వీళ్ళ మూర్ఖత్వం నుంచి రక్షించాలి. ఆమీన్. ఎలాగైతే సృష్టిలోని బోధనలను గ్రహించి దైవభీతిని పెంచుకోవటం వలన ఖురాన్ అస్పష్టం అవ్వదో, అదేవిధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల ప్రకారం ఆయన అడుగుజాడల్లో నడవటం వలన కూడా ఖురాన్ అసంపూర్ణమో అస్పష్టమో అవ్వదు. పైగా హదీసుల ప్రకారం నడుచుకోవటం ఖురాన్ ప్రకారం నడుచుకోవటమే. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపమని, ఆయన అడుగుజాడల్లో నడవమని అల్లాయే మనకు ఆజ్ఞాపించాడు. ఈ విషయం మీద ఖురాన్ ఆధారాలతో హదీసుల ఆవశ్యకత మీద 15 వీడియోలు చేశాను, వాటిని చూడండి. ఇక సారాంశం ఏమిటంటే, మున్కరీన హదీసులు చూపించే ఆయత్లలో 2 ఆయత్లు ఖురాన్ గురించి కాదు. మొదటి ఆయత్ ఎందులో అయితే నమోదు చేయకుండా దేనిని వదిలిపెట్టలేదు అని ఉందో అక్కడ గ్రంథం అంటే ఖురాన్ కాదు, అల్లా వద్ద ఉన్న గ్రంథం లౌహుల్ మహ్ఫూజ్. ప్రతి విషయాన్ని వివరిస్తుంది అన్న ఆయత్ అది యూసుఫ్ అలైహిస్సలాం యొక్క గాథను గురించి. ఇక ఈ ఆయత్లలో వచ్చిన ప్రతిదీ కుల్లషై అంటే ప్రతి ఒక్క విషయం కాదని మున్కరీని హదీసులే చెబుతారు. కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా చర్చించవలసిన అవసరం లేదు మనకిప్పుడు.
ఇక ముఫస్సల్కు వస్తే ఒక గ్రంథాన్ని బోధించినంత మాత్రాన అది అస్పష్టంగాని అసంపూర్ణంగాని అయిపోదు. పైగా ఈ ముఫస్సల్ ఖురాన్ను ప్రజలకు వివరించి బోధించే బాధ్యతను అల్లాయే తన ప్రవక్తకు అప్పగించాడు. అవసరమైన విషయాల వివరణ, వాటి జ్ఞానం ఎక్కడ లభిస్తుందో తెలియచేయటం కూడా ముఫస్సల్లో ఒక భాగము, దాని లక్షణం. అందుకే ఖురాన్ ముఫస్సల్ కాబట్టే మనకు అవసరమైన విషయాలను అది కొన్నింటిని వివరంగా తెలియజేస్తుంది, కొన్నింటి వివరాలు ఎక్కడ లభిస్తాయో తెలియజేస్తుంది. ఉదాహరణకు నమాజ్ మరియు జకాత్ ఆజ్ఞలు ఖురాన్లో ఉన్నాయి, కానీ వాటి పద్ధతి మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసి చూపించారు. అందుకే ఈ ఆజ్ఞలతో పాటు ప్రవక్తకు విధేయత చూపమనే ఆజ్ఞ కూడా మనకు ఖురాన్లోనే ఉంటుంది. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపటం మరియు ఆయన సున్నత్లు హదీసుల ప్రకారం నడుచుకోవటం కూడా ఖురాన్ యొక్క ముఫస్సల్ అవ్వటంలో భాగమే. ఇన్షాల్లా మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం.